గడిచిన రెండు రోజులుగా రాష్ట్రంలో రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతుంది. మీ మీడియా సోదరులకి ఎక్కువ తెలుసు మాకన్నా. ముందుగా నేను సుస్పష్టంగా మాజీ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగానే అడుగుతున్నా. మళ్ళీ వాళ్ళు వాళ్ళ మనుషులు ఎవరు మాడతారో నాకు తెలియదు, కానీ నేను ఆ పార్టీలో పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా తీసేయడానికే ఈ శాసనసభ్యులు నలుగురిని తీసుకుంటున్నాను. కానీ ఆ రోజున గన్నవరం శాసనసభ్యుడిగా ఉన్న అతను తీసుకోవాల్సిన అవసరం కానీ మాజీ ముఖ్యమంత్రి గారు మీరు స్వయంగా నాతో చెప్పారా చెప్పలేదా? నేను ఎప్పుడూ బయట పెడదామని అనుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేయడానికి విశా విశాఖలో ఒక శాసనసభ్యుడిని, గుంటూరులో ఒక శాసనసభ్యుడిని, చీరాల శాసనసభ్యుడిగా పనిచేసిన ఆయన్ని నలుగురు శాసనసభ్యులతో ఆగిపోవటం వల్ల, ఇంకో ఇద్దరు రాకపోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారు హోదా తీయలేకపోయారు. కానీ అలాగే జనసేనకు ఉన్న ఏకైక శాసనసభ్యుడు, పోనీ తీసుకునేదేదో తెలుగుదేశం వాళ్ళు తీసుకుని ప్రతిపక్ష హోదా పోకూడదామని ట్రై చేస్తాం వేరు, కానీ అసలు ఉన్న ఒకే ఒక శాసనసభ్యుడు రాపాక వరప్రసాద్ గారిని కూడా తీసుకుని.